విశాఖ ఆర్డీఓ శ్రీలేఖ తీరుపై అనకాపల్లిలో సిపిఎం, ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకులు మండిపడ్డాయి. లీడర్ సంపాదకులు వివి రమణమూర్తికి విశాఖ ఆర్డీఓ శ్రీలేఖ లీగల్ నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ అనకాపల్లిలోని జిల్లా సిపిఎం కార్యాలయంలో ప్రజా సంఘాలు, అఖిలపక్ష నాయకులు తీవ్రంగా ఖండించారు. ఆమె తక్షణమే ఆ నోటీసులు వెనక్కు తీసుకునేలా ప్రభుత్వం స్పందించాలని, ఆమెను విశాఖ నుంచి బదిలీ చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ ఆర్డీఓ శ్రీలేఖ తక్షణమే ఆ నోటీసుల్ని ఉపసంహరించుకోవాలని, లేదంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఏదైనా ఉంటే న్యాయస్థానాల్ని ఆశ్రయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు శంకర్రావు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ విల్లూరి పైడ్రావు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కొనతాల హరినాథ్, ప్రజా సంఘాల నాయకులు బొడ్డేడ అప్పారావు, సిపిఐ జిల్లా అసిస్టెంట్ సెక్రటరీ దొరబాబు, బీఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు, ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు బొట్ట చిన్ని యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు గుడాల ముదిరాజ్ సత్యనారాయణ, సిపిఐ నాయకులు రాజాన దొరబాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తుట్టా రమణ, రైతు సంఘం నాయకులు ఆడారి బుచ్చిరాము, ఎంఆర్పీఎస్ పట్టణ అధ్యక్షులు కట్టమూరి మంగరాజు, దళిత సంఘాల నాయకులు బండి అప్పారావు, అబ్దుల్ కలాం సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు ఆళ్ల ప్రవీణ్ కుమార్, సిఐటియు నాయకులు వియ్యపు రాజు, ఆర్యవైశ్య సంఘం నాయకులు బొడ్డు సోమరాజు, ఫోరం ఫర్ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు కొల్లి చిన్నప్పారావు, ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ కనిశెట్టి సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గుడాల సత్యనారాయణ ముదిరాజ్ అండి. ఈ మధ్యకాలంలో ఒక ఉన్నతాధికారి అయినటువంటి ఆర్డీఓ శ్రీలేఖ గారు మీద పత్రికల్లో అనేక రకాల ఎలిగేషన్స్ తోటి వచ్చినటువంటి అంశాల మీద ప్రభుత్వం సమగ్రమైనటువంటి విచారణ చేసి ఆమె మీద చర్యలు తీసుకోవాలి. పైపెచ్చు ఆమె ఒక రాజకీయ నాయకుడు తరహాలో రాజకీయాలు చేద్దామనుకుంటే ఇలాంటి ఉన్నత ఉద్యోగ పదవులకి రాజీనామా చేసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేస్తే బాగుంటుందని చెప్పేసి సలహా ఇస్తున్నాము. లేదా ప్రభుత్వమే ఆమె మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ మీద విచారణ చేసి ఆమెను తక్షణం సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం, నా పేరు హర్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. గత మూడు రోజులుగా విశాఖపట్నంలో శ్రీలేఖ గారు, ఆర్డీఓ గారు పత్రికల పైన విరుచుకుపడడం, పత్రికల వాళ్ళకే నోటీసులు ఇవ్వడం అనేది చాలా విచారకరం. ఇది ప్రజాస్వామ్య దేశం. పత్రికలే నిజాలు తెలియచేసి ప్రజలకు తెలియచేయకపోతే ఎవరు తెలియచేస్తారు? కలెక్టర్ గారు తెలియజేస్తారా? స్థానిక ఎమ్మెల్యే తెలియజేస్తారా? ఎంపీ గారు తెలియజేస్తారా ప్రజలకు ఇది జరుగుతుందని? మరి అటువంటి పత్రికలు నోరు నొక్కాలనుకోవడం అది చాలా తప్పు. తమ చదువుకున్నారు, చదువుకున్నప్పుడు చదువుకునే విధంగానే మనం ముందుకు వెళ్ళాలి తప్ప ఎవరో చెప్పిన దాన్ని ఫాలో అయ్యి నోటీస్ ఇవ్వడం అనేది చాలా అన్యాయం. మీరు వెంటనే నోటీస్ వెనక్కి తీసుకోండి తీసుకోండి లేకపోతే ప్రజాస్వామ్య ప్రజా పార్టీలన్నీ కూడా దీనిపై పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దీనిపైన విచారణ జరిపించండి. ఇంతవరకు ఎక్కడెక్కడ ఏం జరిగాయో, ఈ మేడం గారు వచ్చిన తర్వాత ఏం జరిగిందో విచారణ జరిపించి దీంట్లో నిజాలన్నీ తెలుసుకొని తక్షణమే ఆ తర్వాత చర్యలు అనేది చేపడితే బాగుంటుంది. కానీ మీరు ఏదో రాశారని చెప్పి నోటీస్ ఇవ్వడం అంటే ఇక పత్రికల వాళ్ళందరూ కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు, అధికారులందరూ కూడా డ్యూటీలు మానేసి కోర్టులకు వెళ్తూ ఉంటారు. ఇది ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం అవ్వదు, ఏదో పాకిస్తాన్ ఇండియా గొడవలా ఉంటుంది. కాబట్టి అది కాకుండా చదువుకున్నాం కాబట్టి చదువుకునే విధంగానే ఒక చట్టపరంగా విచారణ జరిపించి దీని మీద అప్పుడు తగు చర్య తీసుకోవాలి. అలాగే మీరు కూడా అలా పత్రికల మీద తొందరగా పత్రికలకు రాసే అధికారం ఉంది. రాజకీయ నాయకుడు తప్పు చేసినా, ప్రధాని తప్పు చేసినా, ముఖ్యమంత్రి తప్పు చేసినా, ఎవ్వరు తప్పు చేసినా, ఈవెన్ కలెక్టర్ గారు తప్పు చేసినా సరే రాసే అధికారం ఉంది కాబట్టి రాస్తారు. ఢిల్లీలోనైతే పూర్తిగా
మూడు రోజుల నుంచి చూస్తున్నాం శ్రీలేఖ గారు ఆర్డీఓ గారి అడ్వెంచర్స్ అన్నీ కూడా. ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందో అర్థం కావడం లేదు, ఆ పరిస్థితి ఉన్నది. ఎందువల్లంటే ఒక అధికారి నోటీసు ఒక ప్రెస్ నోటీస్ ఇచ్చిందంటే దాని వెనకాతల ఎవరో ఒకరు హస్తం లేకుండా అది జరిగి ఉండదు. ఎందువల్లంటే ప్రజాప్రతినిధుల చేతిలో కీలుబొమ్మలుగా అధికారులు ఉండడం వల్లే ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రజాప్రతినిధులు ఏది చెప్తే అది చేయడం అన్నది అధికారులకు అలవాటు అయిపోయింది. మనం ఇప్పుడు ఈ ఇష్యూలోనూ ఈ ఈవిడికి ఆర్డీఓకి ప్రజా సంఘాలన్నీ కలిపి బుద్ధి చెప్పాలి. ఎందువల్ల ముందు ఆవిడ సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి ఆవిడ మీద ఎంక్వైరీ చేయాలి. ఏదైతే లీడర్ పేపర్లో అలిగేషన్స్ రాశారో అవి అవునా కాదా, అబద్ధమా నిజమా అన్నది ఒక ఎంక్వైరీ కాల్ఫర్ చేస్తే ఆవిడ తాలూకా మొత్తం బట్టబయలు పడిపోద్ది. ఆవిడ ముందు ఉద్యోగం చేసిన ప్లేస్లో ఆవిడ ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఏ ఏ స్కాములు చేసింది, ఏటేటి చేసింది అన్నది కూడా పైకి తీయవలసిన అవసరం ఈ ప్రజా సంఘాల మీద ఉన్నది. ప్రజా సంఘాలు అందరూ కూడా ఒక కేకగండం మీద వచ్చి శ్రీవేలిని సస్పెండ్ చేసి తర్వాత ఏదైనా చేయాలని కలెక్టర్ గారిని నేను కోరుతున్నాను. కలెక్టర్ గారిని మీద పూర్తిగా చర్య తీసుకోవాలి. ఎందువల్లంటే తెలుసు కలెక్టర్ గారికి ఇదంతా తెలుసు. నిజాన్ని నిర్భయంగా రాసే లీడర్ పేపర్ ఎంతోమంది మీద రాశారు, ఎంతోమంది అధికారులు ఎన్నో భూస్వాములను ఎంతో గవర్నమెంట్ ఆస్తులను కాపాడింది పేపరు లీడర్ పేపరు. మరి అలాంటి లీడర్ పేపర్ మీద నోటీస్ ఇవ్వడం అంటే ప్రజాస్వామ్యానికి విలువలు తప్పైనట్టు నేను
నా పేరు బొడ్డేడ అప్పారండి. నేను సీనియర్ కౌన్సిలర్ అనకాపల్లి జీవీఎంసీ పరిధిలోను అనేక కార్యక్రమాలు మేమంతా కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఉంటాం. అయితే ఈరోజు మన పత్రికల తాలూకా స్వేచ్ఛని భంగం కలిగించే పరిస్థితి ఇవాళ పేపర్లలో చూస్తున్నాం. ప్రతి దానికి కూడా విశాఖపట్నం మరి ఆర్డీఓ గారు అయినటువంటి శ్రీ శ్రీలే శ్రీలేఖ గారు ప్రతి దానికి కూడా ఇది తప్పు అనేటటువంటిది అంటే రైటే ఏదైనా తను చెప్పాలి. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా మనకి స్వతంత్రం ఎలాగ వచ్చిందంటే జర్నలిజం ఆధారితంగానే పోరాటాలు అన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి తద్వారా ఈ రాజ్యాంగంతో ఇచ్చినటువంటి హక్కుల్ని కూడా పత్రికా స్వేచ్ఛని కూడా మనకి ఉపయోగించుకోవడం వల్ల ఇవాళ ప్రజలకు ప్రతి విషయం తెలుస్తుంది. దానివల్ల ప్రజలు వాళ్ళు అవేర్నెస్ అయ్యి వారు ప్రతి ప్రభుత్వ ప్రణాళికలు కానీ లేకపోతే వాళ్ళు ఆ భవిష్యత్తు డెవలప్మెంట్ కానీ అన్నీ కూడా తెలుసుకుంటున్న పరిస్థితులు. కానీ ప్రభుత్వ ఆస్తుల్ని ఇవాళ రక్షించవలసినటువంటి ప్రభుత్వ అధికారుల్లో చాలా అవినీతి పరులు పెరిగిపోయి వాళ్ళు అవినీతికి పాల్పడి ప్రతిరోజు కూడా మరి ఇది ఉన్నది అని స్వచ్ఛ ఖచ్చితంగా ప్రతి పేపర్లో కూడా ఇక్కడ భూ జరిగింది, ఇన్ని కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, ఇది ప్రజలకు ఉపయోగించండి, దీన్ని స్వాధీనం చేసుకొని మంచి చర్యలు తీసుకోవాలని అంటే దాని మీద స్పందించడం మానేసి దాని మీద స్పందించి గట్టి చర్యలకి మీరు ముందుకెళ్ళాలి. మీ ఆర్డీఓలు, మీ తాలూకా తహసీల్దార్లు, మీ తాలూకా విఆర్ఓలు, సర్వేర్లు చేస్తున్నటువంటి అవినీతి కుంభకోణాలన్నింటినీ బయటకు తీసి చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి పోస్టులో మీరుండి మీరు దాన్ని విస్మరించి ఇవాళ పత్రికల్ని నోరు మూయాలి అనేటటువంటి పరిస్థితి మాత్రం ఇది సరైనది కాదు. మీరు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల కోసం ప్రభుత్వ అధికారులు అయ్యారు తప్ప మీరు ఇక్కడ ప్రభా ప్రజల తాలూకా విచి విచ్ఛిన్నకరమైనటువంటి చర్యకైతే మాత్రం మీరు వెళ్తే ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలి.
విశాఖపట్నం ఆర్డీఓ గారి యొక్క భూ అవినీతి బయట పెట్టినటువంటి లీడర్ రమణమూర్తి గారికి నోటీసు జారీ చేసినటువంటి సంఘటన ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఒక సంచలనం రేకెత్తించింది. ప్రభుత్వం చేసిన తప్పులను నిర్భయంగా లీడర్ పేపర్లో ఎప్పుడైతే కథనాల రూపంలో బయటపడుతుందో ఆర్డీఓ గారు కొద్దిగా ఇబ్బంది పడి ఉంటారు. వాస్తవానికి రాసినటువంటి కథనంలో వాస్తవాలు ఉన్నాయా లేదా చూసుకొని, ఒకవేళ వాస్తవానికి విరుద్ధంగా రాస్తే నోరు మూసుకొని ఊరుకోవాలి. రాసిన కథనాలో వాస్తవాలు ఉంటే, తప్పులు ఉంటే సరిచేసి బాధ్యత ఆర్డీఓ గారిది. అది చేయకుండా పేపర్ అధినేత అయినటువంటి లీడర్ రమణమూర్తి గారికి నోటీస్ ఇచ్చి బ్లాక్మెయిల్ చేస్తున్నారనేది అర్థమవుతా ఉన్నది. మీరు నోటీస్ మీరే ఇచ్చి మీ ముందుకే హాజరవ్వమని చెప్పడం అంటే అర్థమేంటి? మీరు మీ మీదే ఆరోపణ వచ్చింది, మీరు తప్పు చేశారు, మీరు అవినీతికి పాల్పడ్డారు, భూ కుంభకోణంలో మీ పాత్ర ఉందని స్పష్టంగా చెప్పారు. చెప్పి మీరు ఒక రోజు ముందు నోటీస్ వచ్చి హాజరైపోమని చెప్పడం అంటే అర్థం ఏంటి? బ్లాక్మెయిల్ చేయడమే, బెదిరింపులు చేయడమే. ప్రజాస్వామ్యంలో పత్రికలకి చాలా విలువైనవి. ప్రజల పక్షాన ప్రజల గొంతుగా ప్రశ్నించినటువంటి మీడియా పైన లీడరు విలేకరు లీడర్ సంపాదకులైన రమణమూర్తి గారి మీద మీరు నోటీస్ ఇచ్చి బెదిరింపులు పాల్పడుతున్నారంటే వాస్తవానికి ఇందులో మీరే ఉన్నారా, మీ వెనకాల ఎవరైనా ఉన్నారా? మీరుంటే మీరు ప్రభుత్వ అధికారికంగా మీరు చేయవలసిన డ్యూటీకి విరుద్ధంగా మీరు డ్యూటీ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి చర్యలకు ఎవ్వరూ భయపడరు. ప్రజాస్వామ్యంలో పత్రికల వైపు, ప్రజాస్వామ్యంలో పత్రికల పాత్ర కీలకమైంది కాబట్టి ప్రజా సంఘాలు నిరంతరం పత్రికల వైపు, ప్రజాస్వామ్యంలో జర్నలిస్టుల వైపే మద్దతుగా నిలబడతాం. శ్రీలక్ష్మి శ్రీలేఖ గారు చేసినటువంటి చర్యని మేము ఖండిస్తున్నాం.
ప్రజా సంఘాల ఐక్యవేదిక అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు. వంద తుపాకీ గుళ్ళకైనా భయపడను కానీ ఒక జర్నలిస్టు చేతిలో ఉన్న కళానికి భయపడుతున్న ఒక మహానుభావుడు చెప్పాడు.
అంత పవర్ఫుల్ జర్నలిజం అంటే. అటువంటి జర్నలిజం వారు ఎవరినైనా అవసరమైతే ముఖ్యమంత్రినైనా రాష్ట్ర మంత్రిని తప్పులు చేస్తే నిలదీసే సత్తా, దమ్ము, ధైర్యం ఒక జర్నలిస్ట్కే ఉంది. అటువంటి జర్నలిస్టు ఆ మేడం గారు చేసిన తప్పును ప్రకటించారని చెప్పి ఆయన మీద నోటీస్ ఇవ్వడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి వెంటనే మేడం గారు సురేఖ గారు శ్రీలేఖ గారు నోటీసులు ఉపసంహరించుకోకపోతే ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున జిల్లాలోని కార్యక్రమం ఉధృతం చేస్తాము. పత్రికా స్వేచ్ఛను భంగం వాటిల్తే అది ప్రజాస్వామ్య కూని చేసినట్టే లెక్క. ఈరోజు పత్రిక గొంతు కోసారంటే రేపు ఎవరు కూడా మాట్లాడే ప్రసక్తి లేదు. కాబట్టి దీన్ని మేము ప్రజా సంఘాల ఐక్యత తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఉపసంహరించుకోకపోతే మాత్రం ప్రజా సంఘాల ఐక్యత తరపున చాలా ఉధృత కార్యక్రమాలు చేసి మేడం గారిని సస్పెండ్ చేసేంత వరకు కూడా మా కార్యక్రమాలు కొనసాగుతాయని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సిఐటియు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు లీడర్ పత్రిక యజమాని మీద ఆర్డీఓ గారు నోటీస్ ఇవ్వడం చట్టవిరుద్ధమైంది. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కుని తుంగలోకి తొక్కుతున్నారు. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో పత్రికలు అనేవి పత్రిక నాలుగో స్తంభం లాంటిది. పత్రిక నిజాలు ఎప్పుడైతే చెప్తుందో వాటిని రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. నిజాలు చెప్పిన పత్రిక మీద, పత్రికా యాజమాన్యం మీద నోటీసులు ఇవ్వడం అనేది ఇది సరైంది కాదు. వెంటనే ఇచ్చిన నోటీసును ఉపసంహరించుకోవాలి. ఆర్డీఓ మీద కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు భూ కుంభకోణాలు అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. పత్రికలు అనేవి రాయడానికే ఉన్నాయి. అంటే పత్రికలు నోరు నొక్కేసి ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజల ఆస్తుల్ని ఈరోజు కొద్దిమంది కట్టబెట్టడానికి ఈరోజు అధికారులు కొంతమంది ప్రజాప్రతినిధుల ప్రాపకం కోసం ఉన్నట్టు కనబడతా ఉంది. ఇది సరైంది కాదు. కాబట్టి వెంటనే ఈ నోటీసును ఉపసంహ ఉపసంహరించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈరోజు దేశంలో చూస్తున్నాం, చాలామంది విలేకరులనే చంపేస్తున్న పరిస్థితులు అనేవి ఉన్నాయి. అటువంటిది రక్షించాల్సింది పోయి అధికారే పత్రికని అణగదొక్కాలని చూడడం సరైంది కాదని చెప్పేసి మా అభిప్రాయం.